హాయ్ అండి, మీ డాక్టర్ని. ఇవాళ దోసకాయ పచ్చడి చేసుకుందాం. గట్టి దోసకాయ ఒకటి, నాలుగు టమాటాలు, యాభై గ్రాముల మిర్చి, కొంచెం చింతపండు, రుచి తగ్గట్టు ఉప్పు, ఎల్లిపాయ, జీలకర్ర. మిరగాయలు వేపుకుందాం. నూనె పోసుకుందాం. నూనె ఎడికిందండి, మిర్చి వేసుకుందాం. అయిపోయిందండి, మిర్చిలో తీసుకుందాం. మిర్చి తీసానండి, అదే గిన్నెలో వేసి టమాటా వేసుకుందాం. టమాటాలు చింతపండు కొంచెం ఉడికిపోతుంది. ఇంకా టమాటాలు ఉడికిపోయినాయండి. టమాటాలు చల్లారిపోయినాయండి, మిర్చిలు వేసుకుందాం. రుచి తగ్గట్టు ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుందాం. పచ్చడి మిక్సీ పట్టడం అయిందండి, వేరే గిన్నెలో తీసుకుందాం. పచ్చడి దోసకాయ ముక్కలు వేసుకుందామండి. నూనె వేడెక్కిందని తాలింపు వేసుకుందాం. తాలింపు వేగిందండి, ఎండుమిరగాయలు వేసుకుందాం. ఇమ్మట కరివేపాకు, కొత్తిమీర. తాలింపు వేగిపోయిందని తీసి పచ్చడిలో పోసుకుందాం. దోసకాయ పచ్చడి రెడీ అయింది. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. బాయ్.